ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చంగల్వల చంద్రశేఖరరావు ఐడిఏఎస్. శివుని పట్ల భక్తి, ప్రేమ, అనురాగం ఉన్నప్పటికీ స్త్రీకి సహజంగా పుట్టింటిపై ఉండే అభిమానంతో తండ్రి దక్షుడు చేసే యజ్ఞానికి ఒక్కతిగా వెళ్తుంది. ఆమె వెంట శివగణాలు కూడా అట్టహాసంగా కదులుతారు. సతీదేవిని ఆ సభాసదనంలో దక్షునికి భయపడి ఆమె తల్లి సోదరీలు తప్ప వేరెవరూ పలుకరించలేదు. దక్షుడు కూడా పలుకరించలేదు. అవమానించబడ్డ సతీదేవి తండ్రి పట్ల క్రోధంతో మంగళకరమైన తన భర్త లోకారాధ్యుడైన శివుని అవమానించినందులకు తండ్రిని ధిక్కరించింది. నీలాంటి వానికి జన్మించిన ఈ నా నీచమైన జన్మ నిష్ప్రయోజనం. ఈ శరీరం శవంతో సమానం. నన్ను దాక్షాయణి అని ఎవరు పిలిచినా భరించలేను. శివద్వేషి అయిన నీకు నా శరీర భస్మం కూడా దక్కనీయను అని యోగాగ్నిలో భస్మం అయిపోతుంది. సతీదేవితో వచ్చిన పార్షదగణాలు దక్షుని చంపడానికి ఉద్యుక్తులవుతారు. అప్పుడు భృగు మహర్షి యజుర్వేద మంత్రాలు చదివి హోమం ప్రజ్వలింపచేస్తాడు. అందుండి ఋభులు అనే దేవతలు ఆవిర్భవించి ఆ శివగణాలను నాలుగు దిక్కులకు పారద్రోలుతారు. ఇంతవరకు సతీదేవి దేహత్యాగం సందర్భంగా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం ఐదవ అధ్యాయం. వీరభద్రుడు దక్షుడిని వధించుట. మైత్రేయ మహర్షి కొనసాగిస్తున్నాడు. దక్షుడి ద్వారా నిరాదరించబడిన తన భార్య సతీదేవి మరణించడం మరియు యజ్ఞంలోంచి ఉద్భవించిన ఋభులు అనే దేవతలు తన పార్షదులను గణాలను పారద్రోలడం అనే వార్తను నారదముని ద్వారా వినిన మహేశ్వరుడికి అత్యంత కోపం వచ్చింది. క్రోధంతో నిండిపోయి పళ్ళని పెదవుల మధ్య నొక్కిపెట్టి ధూర్జటి అయిన శివుడు భయంకరమైన అట్టహాసంతో గంభీరమైన నాదాన్ని చేసి పిడుగులోని అగ్నితో సమానమైన మహా తేజోవంతుడైన శివుడు తన తలలోని ఒక జటని పీకి భూమి మీద కొట్టాడు.
భూమి మీద ఆ జట పడడంతోనే పెద్ద దేహం కలవాడు, చాలా ఎత్తున్నవాడు, స్వర్గం వరకు పొడవుగా ఉన్న శరీరం, సూర్యుడితో సమానమైన మూడు నేత్రాలు కలవాడు, భయంకరమైన కోరలు కలవాడు, ప్రజ్వలితమైన అగ్నితో సమానమైన కేశాలు కలవాడు, కపాల మాలను ధరించినవాడు, వివిధ రకాలైన అస్త్రాలను చేతులతో ధరించినవాడు అయిన వీరభద్రుడు అనే పురుషుడు ఆవిర్భవించాడు. అతడు శివుడి సముఖంలో చేతులు జోడించి, నేను మీ కింకరుడను, నేను ఏం చేయాలో ఆజ్ఞ ఇవ్వండి అని పలికాడు. సదాశివుడు వీరభద్రుడితో, రుద్రరూప, నువ్వు నా పార్షదులలో ముఖ్యుడవు, ఎందుకంటే నా అంశ ద్వారా పుట్టావు. ఇప్పుడు నా ఆజ్ఞతో యజ్ఞసహితంగా దక్షుడిని నాశనం చెయ్యి. నువ్వు కాకుండా మరెవ్వరూ దక్షుడిని చంపలేరు. ఓ విదురా, ఈ ప్రకారంగా క్రోధితుడైన శివుడి అనుజ్ఞతో మహేశ్వరుడికి ప్రదక్షిణం చేసి వీరభద్రుడు శివపార్షదులను తోడు తీసుకుని పెద్ద భయంకరమైన శబ్దం చేసి మృత్యురూపమైన త్రిశూలాన్ని ధరించి దక్ష ప్రజాపతి యజ్ఞశాల వైపు దూసుకుని వెళ్ళాడు. ఆ సమయంలో ఋత్విజులు, దక్షుడు, సభాసదులు, బ్రాహ్మణులు, వారి భార్యలు అందరూ ఉత్తర దిక్కున ఎగురుతున్న ధూళిని చూసి ఇలా ఆలోచింపసాగారు. ఈ అంధకారం మరియు దుమ్ము ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడంతా అంధకారం అలుముకుంటోంది. ఇంకా ఈ ధూళి ఎగురుకుంటూ ఇటువైపు వస్తుంది. గాలి కూడా వీచటం లేదు. లేక ఎవరైనా రాజు తన సైన్యంతో యుద్ధం గెలిచి వస్తున్నాడా? గోవులు కూడా వేగంగా ఇటువైపు రావడం లేదే. మరి దట్టమైన ధూళి ఎక్కడి నుంచి వస్తుంది? ఇవాళ ఈ జగత్తు నాశనం అవ్వబోవటం లేదు కదా. దక్షుడి రాణి, మిగతా స్త్రీలు అందరూ కలత చెంది ఇలా అనుకుంటున్నారు. తన పుత్రికలను చూసుకుంటూ ఏమీ అపరాధం చేయని కూతురైన సతీదేవిని అవమానించాడు కదా, తన పాపానికి ఇది ఫలమేమో. ఏ శివుడైతే ప్రళయ సమయంలో జటాజూటాల్ని విరబోసుకుని త్రిశూలంతో దిగ్గజులను కూడా ఛేదిస్తాడో, అస్త్రశస్త్రాలతో తన భుజస్కంధాలని విస్తరించి నాట్యం చేస్తాడో, ఇదంతా ఆ శివుడి లీలగానే కనిపిస్తోంది. క్రోధం నిండి భృగుటితో, కరాళ దృష్టితో, అసహాయ తేజంతో ప్రకాశించే శివుడి కోపం చూసి బ్రహ్మ కూడా సుఖంగా ఉండలేడు. ఈ విధంగా దక్ష యజ్ఞానికి విచ్చేసిన మహాత్ములందరూ ఉదాసీనమైన మనసుతో పరస్పరం సంభాషించుకుంటున్నారు. ఇంతలో నానా ప్రకారాల వేల కొద్దీ ఉత్పాతాలు కలుగసాగాయి. ఆ కారణంగా పృథ్వీ, ఆకాశం నాలుగు చెరగుల భయంకరంగా తయారైంది. ఓ విదురా, ఆ క్షణంలో రకరకాలైన శస్త్రాలను ధరించి నాలుగు దిశల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి శివగణాలు దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని చుట్టుముట్టారు.
ఒకడు ప్రశంస అనే యజ్ఞస్తంభాన్ని పెకలింపజేశాడు. ఇంకొకడు పత్నీశాలను నాశనం చేశాడు. మరొకడు సభామండపాన్ని చిన్న భిన్నం చేశాడు. ఇంకా కొందరు హోమగుండాలున్న శాలను ధ్వంసం చేశారు. మరికొందరు క్రీడాస్థలాన్ని, భోజనశాలలని, యజ్ఞపాత్రలని ధ్వంసం చేశారు. కొంతమంది మండుతున్న అగ్నులను ఆర్పేశారు. ఇంకా కొందరు అగ్నిగుండాలలో మూత్రం పోశారు. కొందరు వేదికలని, మేఖలాలని ధ్వంసం చేశారు. చాలామంది శివగణాలు గుంపుగా చేరి మునులకు దుఃఖం కలిగించసాగారు. అనేక మంది గణాలు భయానకంగా స్త్రీలను భయపెట్టసాగారు. చాలామంది దేవతలు నిలబడడం చూసి పట్టుకున్నారు. భృగువుని అభిమానుడనేవాడిని కట్టిపడేశాడు. దక్షుడిని వీరభద్రుడు, పూషదేవుడిని చండీశ్వరుడు, భగదేవుడిని నందీశ్వరుడు పట్టుకున్నారు. మహాదేవుడి గణాలు పార్షదులు ఋత్విజులని, సభాసదులని రాళ్లు విసిరి కొట్టారు. ఆ దెబ్బలకి తట్టుకోలేక వాళ్ళు నాలుగు దిక్కులకి పారిపోయారు. ఈ విధ్వంసాన్ని చూసి భృగు మహర్షి సువ నెయ్యి యజ్ఞగుండంలో వేయడానికి వాడే చెక్కగరిట చేత పట్టుకుని యజ్ఞనాశనం చేసేవాళ్ళని ఎదుర్కోవడానికి, దేవతలను సృష్టించడానికి హవనం చేద్దామనుకున్నంతలో వీరభద్రుడు ఆయన గడ్డాన్ని మీసాల్ని పెకిలించి వేశాడు. ఎందుకంటే దక్షుడు శివుడిని శపిస్తున్నప్పుడు భృగు మహర్షి తన గడ్డాన్ని దువ్వుతూ పరిహాసం చేశాడు. ఇంకా వీరభద్రుడు క్రోధంతో భగదేవుడిని భూమి మీద పడవేసి కళ్ళు పెరికేశాడు. ఎందుకంటే ఇతడు శివుడిని దక్షుడు శపించేటప్పుడు దక్షుడికి తన చూపులతో సైగ చేశాడు. శివుడిని దక్షుడు నిందిస్తున్నప్పుడు దక్షుడి ముందర తన పళ్లను చూపించి నవ్వాడని పూషాదేవుడి పళ్లను కళింగదేశపు రాజు యొక్క పళ్ళని బలభద్రుడు విరగొట్టినట్లు విరగ్గొట్టాడు వీరభద్రుడు. ఆ తరువాత వీరభద్రుడు దక్ష ప్రజాపతిని కింద పడవేసి పదునైన కత్తితో అతని తల కోసివెయ్యాలని ప్రయత్నం చేయగా కనీసం మెడ చర్మాన్నైనా కొయ్యలేకపోయాడు. అప్పుడు వీరభద్రుడు ఆలోచించి దక్షుడిని యజ్ఞంలో పశువుని బలి ఇచ్చేటట్లు అతని గొంతు మెలిపెట్టి తలని శరీరం నుంచి వేరు చేశాడు. ఆ తరువాత కొబ్బరికాయను యజ్ఞంలో పూర్ణాహుతి చేసినట్లు ఆ దక్షుడు తలని యజ్ఞగుండంలో దక్షిణాగ్నిలో పూర్ణాహుతి చేశాడు.
ఆ సమయంలో భూత ప్రేత పిశాచ గణాలు అరుస్తూ, చాలా మంచి పని చేశావు, దుష్టుడికి మంచి దండన విధించావు అని ప్రశంసించారు. ఈ ప్రకారంగా వీరభద్రుడి సేనలు ఆయనను పొగిడాయి. దక్షుడి వైపు వారిని శోకం ఆవహించింది. ఈ విధంగా వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని నాశనం చేసి అగ్నికి ఆహుతినిచ్చి తన సేనతో కైలాసానికి వెళ్ళిపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఐదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని ఆరవ అధ్యాయం శివుడి వద్దకు బ్రహ్మాదులు వెళ్ళుట, దక్షుడిని బ్రతికించమని కోరుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.